హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. ఈరోజు వీడియోలో మనం వంటగదిలో ఆగ్నేయమూల అన్నపూర్ణాదేవిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి, అలాగే అమ్మవారిని పెట్టిన తర్వాత ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇలా ఆగ్నేయ మూలలో అన్నపూర్ణాదేవి అమ్మవారిని పెట్టుకోవాలనుకున్నప్పుడు చాలామందికి చాలా సందేహాలు ఉంటాయండి. వాటన్నిటినీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు వీడియోలో. మనకి అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే ఇలా దొరుకుతుందండి. అమ్మవారిని తెచ్చిపెట్టుకోవచ్చు. లేదంటే మీరు ఎవరైనా కాశీ వెళ్ళిన వాళ్ళ దగ్గర అడిగి తీసుకోండి. కాశీ వెళ్ళిన వాళ్ళు తీసుకొచ్చి చాలా మందికి పంచుతూ ఉంటారు. అలా కాశీ నుంచి వస్తే ఇంకా మంచిదనమాట. లేదంటే మనం పూజా సామాగ్రి స్టోర్లో తెచ్చుకోవచ్చు. ఇలా విగ్రహం కానీ చిన్న ఫోటో కానీ మీ వీలుని బట్టి తెచ్చుకోండి. ఇలా విగ్రహం అయితే తీసుకొచ్చిన తర్వాత ముందుగా మన ఇంట్లో ఆగ్నేయ మూలలో పెట్టుకునే ముందుగా ఇలా పచ్చి పాలను తీసుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకుని అమ్మవారి విగ్రహాన్ని ఒకసారి దాంట్లో ముంచి కొంచెం కడగండి. అంటే మన ఇంట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి అమ్మవారిని విగ్రహాన్ని కాస్త శుద్ధి చేసి మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. అంటే ఇది అభిషేకం కింద వస్తుంది. అలాగే పసుపు వేసి పచ్చిపాలలో ముంచడం కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత విగ్రహాన్ని కాస్త మంచినీరు తీసుకుని దాంట్లో కూడా ఒకసారి కడిగేసుకుని మనం ఆగ్నేయ మూలలో ఏర్పాటు అనేది చేసుకోవచ్చండి. ఎవరైనా సరే ఇలా వంటగదిలో అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇలాగా కడిగేసిన తర్వాత కొంచెం మెత్తటి బట్ట ఉంటుంది కదా, అలాంటి క్లాత్ ఒకటి తీసుకుని చక్కగా అమ్మవారి విగ్రహాన్ని రెండు వైపులా కూడా ఇలాగా తడి అనేది లేకుండా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత కొంచెం గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మనకి వంటగదులు పెద్ద పెద్ద గదులు అంటూ ఎవరికో కానీ ఉండవు కదండి. చాలా మందికి చిన్న చిన్న కిచెన్లే ఉంటాయి. నాకు కూడా అంతే ఉందండి. ఇలాంటప్పుడు మనం దేవుడి గది పెట్టినట్టు పెద్ద పెద్దగా పెట్టేయకుండా ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు తెచ్చుకున్నాం అనుకోండి, మనం పెట్టుకోవడానికి కానీ పూజ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నాకైతే కిచెన్లో స్టవ్కి పైన చిన్న కిటికీ వచ్చింది కదండి, అక్కడ పెట్టుకుంటున్నాను. అంటే ఎక్కువ మనకి ఈశాన్యమూల ఎక్కువ ప్లేస్ లేదనమాట. అందుకనే అక్కడ వీలుగా అమ్మవారు స్టవ్కి ఎదురుగా ఉండేటట్టుగా పెట్టుకుంటున్నాను. అలా అని మరి మనం తిరిగేటప్పుడు బట్టలు తగలడం కానీ ఇలా గాలి తగలడం కానీ కాకుండా కొంచెం అమ్మవారు దూరంగా ఎదురుగా కనిపిస్తూ ఉండేటట్టు పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా మనం అమ్మవారికి గంధము కుంకుమతో అలంకారం చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చిన్న ప్లేట్ తీసుకోవాలండి. మనం ఇది కొనేటప్పుడే ప్లేట్ కూడా వస్తుంది. ఒకవేళ ప్లేట్ రాకపోయినా మన ఇంట్లో ఇలాంటి ఇత్తడి కానీ రాగి కానీ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. స్టీల్ మాత్రం వాడకండి. దీంట్లో బియ్యం వేస్తున్నానండి. మనం ఇంట్లో వాడుకునే బియ్యమే. కాకపోతే నేనేంటంటే ఇంట్లో కొత్త బియ్యం కట్ట తీసుకొస్తాం కదా, తీసుకురాగానే ఒక పిడికెడు బియ్యాన్ని తీసేసి పక్కకు పెట్టుకుంటాను అమ్మవారి కోసమని. ప్రతి నెల దీన్ని నేను క్లీన్ చేసుకుని మళ్ళీ ఈ బియ్యాన్ని పోసి అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటాను. ఇక్కడ నేను ఏంటంటే ఆ బియ్యంలో కొద్దిగా పసుపు, కుంకుమ, కొద్దిగా అక్షింతలు, అలాగే ఇక్కడ నేను చూపించేది వచ్చి జువ్వాది పౌడర్ అండి. ఇది మంచి సువాసన వస్తూ ఉంటుంది, అలాగే అమ్మవారికి చాలా ఇష్టమైనది. అందుకని దీన్ని కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. దీన్ని వేయడం వల్ల ఏంటంటే మనకి కిచెన్ అంతా కూడా మంచి సువాసన వస్తూ ఒక ఆధ్యాత్మిక భావన అనేది కలుగుతుంది. అందుకోసం కొద్దిగా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. తర్వాత ఈ బియ్యంలో అమ్మవారిని పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఎందుకు అమ్మవారిని పెట్టుకోవాలి అంటే మనం తినే ప్రతి బియ్యం గింజ కూడా అన్నపూర్ణాదేవి అమ్మవారి అనుగ్రహం వల్లనే కదండి మనకు లభిస్తుంది. ఆ తల్లి దయ వలన మనం మూడు పూట్ల కడుపు నిండా భోజనం చేయగలుగుతున్నామంటే ఆ తల్లి అనుగ్రహమే కదా. ఆ పరమేశ్వరుడే అమ్మవారి ముందు జోలి పట్టు నిల్చున్నారు అంటే ఇక మనమెంత చెప్పండి. అమ్మ దయ ఉంటే సర్వం లభిస్తుంది. అందుకే ఏ ఇంట్లో అయితే అన్నపూర్ణ అమ్మవారికి కొలుస్తామో ఆ ఇంట భోజనానికి లోటు ఉండదు. మనం నలుగురికి భోజనం వండి పెట్టడం అంటే మన అదృష్టమే అని నేనైతే చెప్తాను. ఇక అమ్మని ఎలా ఏర్పాటు చేసుకోవాలన్నది చూపిస్తానండి. ఇక అమ్మవారి విగ్రహాన్ని నేను చెప్పాను కదా, ఇక్కడ కిటికీలో నేను ఏర్పాటు చేసుకుంటున్నాను అని. ఇలా స్టవ్కి ఎదురుకుండా పై వైపున ఉంటుందండి, మన చేతికి దూరంగానే ఉంటుంది అమ్మ అయితే. ఇక్కడ నేను ఒక పేపర్ అంటించేసుకుని చక్కగా అమ్మవారిని పెట్టడానికి ఇలా నీట్గా రెడీ చేసి పెట్టుకున్నానండి కిటికీ దగ్గర. తర్వాత ఇలా మనం సిద్ధం చేసుకున్న అమ్మవారిని చక్కగా ఈ కిటికీలో పెట్టేసుకుంటున్నాను. ఇక అమ్మవారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలంటే అంత ఎక్కువ నియమాలు ఏమీ పెట్టుకోకండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మనం వంట చేస్తాం కదా, మీరు ఏ వంట చేసినా సరేనండి, అన్నం వండినా, పాలు కాచినా, ఇంకేదైనా ప్రసాదం చేసినా సరే అమ్మకి కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోండి. దానిపై చిన్న బెల్లం ముక్క పెట్టేసి అమ్మకి నైవేద్యం పెట్టండి. ఒకవేళ మీరు వండినప్పుడు ఏమీ తీయలేదు అంటే చిన్న బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించండి ప్రతిరోజు కూడా. మనం వంట చేస్తున్నంతసేపు కూడా అమ్మకి ముందుగా తీయాలి, అమ్మకి నైవేద్యం పెట్టాలి అనే ఆలోచనలో వంట చేస్తూ ఉంటాం కదా మనం చేసినంతసేపు. అప్పుడు మన మనసులో నిష్టగా శుచిగా వంట అనేది చేస్తాం కదండి. మరి అప్పుడు అమ్మ ధ్యానం మనం అనుకోకుండా చేసినట్టే కదా. అలా అమ్మని తలుస్తూ చేసిన వంట కూడా అమృతమే అవుతుంది. తిన్నవారికి అదొక ప్రసాదం కిందే అవుతుంది. ఎలా చూసుకున్నా మన మనసులో పాజిటివ్ థాట్సే వస్తాయి కాబట్టి మన మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. తిన్నవారికి కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మనకి మంత్లీ పీరియడ్స్ వస్తాయి కదా, అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు అమ్మవారికి కాస్త దూరంగా ఉండండి. ఆ నాలుగు రోజులు కొంచెం నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు. గాలి కానీ మన బట్టలు కానీ అమ్మవారి వైపు తగలకుండా చూసుకోండి. అలాగే అమ్మవారికి కొంచెం దూరంగా ఉండండి, ఇంకా పర్వాలేదు. నాన్ వెజ్ ఏమైనా వండుతానంటే మనం స్టవ్ పైన ఇటు సైడ్ వండుకుంటాం కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదండి. అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకండి, ప్రశాంతంగా మనసు నుంచుకోండి.
మనం నెలకొకసారి ఇలాగా ఇల్లంతా క్లీన్ చేసినప్పుడు ఇక్కడ అమ్మవారిని కూడా తీసేసి ఆ బియ్యాన్ని మార్చుకోవచ్చండి. కొత్త బియ్యం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్క పిడికెడు తీసేసి పక్కన పెట్టుకున్నారంటే చిన్న బాక్స్లో దేంట్లో అన్నా వేసి పెట్టుకున్నారనుకోండి, ఈ బియ్యం మార్చినప్పుడు ఆ బియ్యాన్ని పోసి ఈ బియ్యాన్ని వీలైతే మీరు వాడుకునే బియ్యంలో వేసేసుకోండి. లేదంటే పసుపు కుంకుమ ఉంది వద్దు అనుకున్నారనుకోండి, ఏవైనా పక్షులకి కొద్దిగా ఆ బియ్యాన్ని పెట్టేసేయండి. ఇంకా నాన్ వెజ్ తిన్న తర్వాత పూజ చేయొచ్చా అంటే నాన్ వెజ్ తిన్న తర్వాత పూజ అనేది చేయకూడదు కదండి. మనం ఉదయాన్నే అమ్మకి చక్కగా ఇలా నైవేద్యం అది పెట్టేస్తాం కాబట్టి ఆ తర్వాత తిన్నా ఇబ్బంది ఏం లేదు. కానీ తిని మాత్రం అమ్మవారికి పూజ చేయకండి. మనం రోజు ఉదయాన్నే దేవుడి గదిలో పూజ చేసుకుంటాం కదండి. దేవుడి గదిలో పూజ అయిపోయిన తర్వాత ఇలా వంటగదిలో ఆగ్నేయమూల కూడా అమ్మవారి దగ్గర వీలైతే దీపం పెట్టుకోండి. ఖచ్చితంగా దీపం పెట్టాలని ఏం లేదు ఇక్కడ. రోజు ధూపాన్ని మాత్రం అమ్మవారికి కొద్దిగా ధూపం చూపించి నైవేద్యం మాత్రం పెట్టండి. ఆ రెండు మాత్రం వదలొద్దు. మీకు ఏమైనా దీపం పెట్టుకోవాలంటే శుక్రవారం, మంగళవారం, లేదంటే నెలకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ అలాగా దీపాన్ని పెట్టుకోండి. రోజు మాత్రం ధూపం మాత్రం వెలిగించండి. ఒక ధూప్ స్టిక్ కానీ రెండు అగరబత్తులు కానీ వెలిగించండి. అలాగే నైవేద్యాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. అమ్మవారిని ఇలా ఏర్పాటు చేసుకున్నాక నేను వెనకాల చిన్న ఫోటో పెట్టాను కదండి. ఆ ఫోటో వచ్చి నాకు చాలా సంవత్సరాల నుంచి నేను కిచెన్లో పెట్టుకున్న ఫోటో అండి. ఆ ఫోటోని తీయడం నాకు ఇష్టం లేక నేను అమ్మవారి వెనకాల అది కూడా పెట్టేసుకున్నాను. అలాగా ఖచ్చితంగా ఫోటోనే పెట్టుకోవాలి, ఖచ్చితంగా విగ్రహమే పెట్టుకోవాలని లేదండి. మీకు ఏది వీలుగా ఉంటే అది పెట్టుకోండి. మన మనసులో ఉండే భక్తి చాలండి. వ్రతాలు పూజలు ఎక్కువగా చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు భక్తిగా ప్రేమగా అమ్మకి చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా ఆ తల్లి తీసుకుంటుందండి. మన దగ్గర ఇవి కూడా లేవనుకోండి, చిన్న పాలల్లో నేను చెప్పినట్టు గోరువెచ్చటి పాలల్లో చిన్న బెల్లం ముక్క వేసి పెట్టండి. అది కూడా నేను తీయలేదు మర్చిపోయాను అనుకున్నారనుకోండి, ఇంట్లో ఏవైనా పళ్ళు ఉంటాయి కదా, ఆ పళ్ళు కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ ఎండిన ఖర్జూరం కానీ ఎండు ద్రాక్ష కానీ రెండు జీడిపప్పులు కానీ మీ దగ్గర ఏది వీలుగా ఉంటే అది మనం ఎంగిలి చేయండి, అమ్మవారికి ముందుగా తీసి పెట్టండి. మీరేం పెడుతున్నారనేది కాదు, అమ్మకి ఎంత ప్రేమగా పెడుతున్నారనేది మాత్రమే ముఖ్యం. ఇలా పెట్టిన తర్వాత కొద్దిగా నీళ్లు చిలకరించి అమ్మవారికి నైవేద్యం చూపించండి. ఇలా చిన్నగా వద్దు నేను పెద్దగా ఏర్పాటు చేసుకుంటానంటే మీ ఇష్టం అండి. పెద్దగా కావాలన్నా అమ్మవారి విగ్రహం అది తెచ్చి పెట్టుకోండి. కాకపోతే డైలీ దీపం అది పెట్టుకోవాలి. అమ్మవారి విగ్రహం సైజు పెరిగే కొద్దీ రోజు దీపం ధూపం నైవేద్యం కూడా కరెక్ట్గా పెట్టాలండి. దాన్ని బట్టి మీరు వీలున్నప్పుడు పెట్టుకోండి. నేనైతే ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకునేటట్టు చిన్నగా చూపిస్తున్నాను. నేను ఎలా పెట్టుకుంటున్నాను ఇంట్లో, నేను ఎలా చేస్తున్నాను అనేది మాత్రమే మీకు చెప్తున్నానండి. మనం ఇలా చేసేటప్పుడు అమ్మవారి శ్లోకాలు ఇవన్నీ చదవాల్సిన అవసరం కూడా లేదండి. మనం చెప్పాను కదా నేను ముందే, నైవేద్యం వండేటప్పుడే అమ్మకి పెట్టాలనే ఒక ఆలోచన ఉంటుంది చూసారా మన మనసులో, అక్కడే అమ్మ మీద భక్తి అనేది మనకి ఈజీగా కలుగుతుందండి. అలా అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ పూజలు చేయాలనుకున్న వాళ్ళైతే హ్యాపీగా చేసుకోండి, నేనేమి చెప్పను.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నాకు కింద ఏమో ఇక్కడ స్టవ్ ఉంది కదండి, ఆ పైన కిటికీలో ఇలా అమ్మవారిని పెట్టుకున్నాను. మనం చేసే వంట ఏంటంటే అమ్మవారి ముందే జరుగుతుందండి మొత్తం కూడాని. కాకపోతే పైన అమ్మవారు ఉంటుంది కాబట్టి మనం బట్టలు తగలడం కానీ అలా ఏమి ఉండదు. కొంచెం అమ్మవారు మన చేతికి దూరంగానే ఉంటుంది. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా పూజ అనేది చేసుకోవచ్చు. మనం ఎలాగో తులసి పూజ, గడప పూజ ఎలాగో చేసుకుంటాం కదా, దాంతో పాటుగానే ఇక్కడ అమ్మవారి పూజ కూడా. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మేము దేవుడి దగ్గర అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాం, మళ్ళీ కిచెన్లో పెట్టొచ్చు అంటే చక్కగా పెట్టుకోవచ్చండి. మనం దేవుడి దగ్గర పూజ చేసుకోవచ్చు, ఇక్కడ కూడా పూజ చేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ దేవుడి దగ్గర అన్నపూర్ణాదేవి విగ్రహం నేను పెట్టుకున్నాను, మళ్ళీ నేను కిచెన్లో కూడా పెట్టుకున్నాను. ఎప్పటి నుంచో చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి, హ్యాపీగా పెట్టుకోవచ్చు, దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. నేను చెప్పాలనుకున్నదైతే మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నానండి. ఎలా పెట్టుకోవాలి, ఏంటి నియమాలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి అన్నీ చెప్పాను అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి ఎలా ఉందనేది చిన్న కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే మాత్రం మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.